హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel చిన్ని చిట్కాలు చిటికలో పరిష్కారాలు. ఒక్కొక్కసారి మనం కొన్ని పనులు వెనుక పని ముందు, ముందు పని వెనుక చేసుకొని హడావిడి పడిపోతూ ఉంటాం. అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళామంటే పని చాలా ఈజీ అవుతుంది, టైం కూడా కలిసి వస్తుంది. మరి అలా టైం కలిసి రావడానికి మనం కొన్ని చిట్కాలు పాటిస్తూ ఉండాలి. మనం రోజువారీ చేసే పనుల్లో టిఫిన్ చేయడం, చట్నీ చేయడం ఒక ముఖ్యమైన పని. అయితే మనం మార్నింగ్ టైంలో పిల్లల్ని స్కూల్కి పంపించడంలోనూ, మగవారిని ఆఫీస్కి పంపించడంలోనూ హడావిడి పడిపోతూ ఉంటాం. ఇలాంటి హడావిడి టైంలో కొన్ని పనులు సులువుగా చేసుకోవచ్చు ఇలాంటి టిప్స్ ద్వారా. అయితే చట్నీ చేసేటప్పుడు కొబ్బరి కావాల్సి ఉంటుంది. అప్పటికప్పుడు కొబ్బరి ప్రతిసారి తీసి ముక్కలు కోసి చట్నీ చేసే పని లేకుండా ఒకేసారి మనం ఖాళీగా ఉన్న టైం చూసుకొని కొబ్బరి ముక్కలు కోసేసి పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఈ కొబ్బరి పొడిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎందులో అవసరమైతే అందులో వాడుకోవచ్చు. ఇలా తీసిన కొబ్బరిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కొబ్బరిని ఫ్రైల్లో కావాలంటే ఫ్రైలో కూడా వేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించి మనం పనిని సులువుగా చేసుకోవచ్చు. కొబ్బరిని తీసేసిన తర్వాత వచ్చిన పెంకుల్ని పడేయకుండా జాగ్రత్త చేసామంటే మనం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడానికి ఉపయోగించవచ్చు. పని సులువుగా అవడానికి ఇక వెన్న విషయానికి వస్తే, మనం ఇంట్లో వెన్న తీయాలి అనుకున్నప్పుడు పాలు కాచి చల్లారిన తర్వాత టీ కాయడానికి పాలు రాత్రి ఫ్రిడ్జ్లో పెడతాము. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు తెల్లారేసరికి పైన మీగడ కడుతుంది. ఈ మీగడను ఒక గిన్నెలో తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే గోల్డ్ ప్యాకెట్స్కి అయితే మీగడ బాగా కడతాయి. ఈ మీగడను మిక్సీలో వేసేసుకున్నామంటే వెన్న తయారవుతుంది. అయితే మిక్సీలో వేసుకునే ముందు ఒక 10 నిమిషాల ముందే ఫ్రిడ్జ్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకొని మనం మిగతా పని చేసుకోవచ్చు. ఇలా కూలింగ్ తగ్గిన తర్వాత మీగడను మిక్సీ వేస్తే ఇలా ఉంటుంది. చూసారా, వెన్న తయారైంది. ఇలా వచ్చిన వెన్నను రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేశామంటే తెల్లారేసరికి గడ్డలా కడుతుంది. ఇలా గడ్డకట్టిన వెన్నను తీసి 2-3 సార్లు నీటితో కడిగిన తర్వాత మరిగిస్తే కమ్మనైన నెయ్యి వస్తుంది. ఇక నెయ్యి కాచేటప్పుడు ఒక తమలపాకును వేసామంటే నెయ్యి సువాసనగా ఉంటుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. ఇలా మీగడను సాయంకాలం మిక్సీ వేసి నైట్కి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి టైం కలిసి వస్తుంది. ఇలా కమ్మనైన నెయ్యి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంటి పనులు త్వరగా అవ్వాలంటే ఇక మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చుకొని సర్దుకోవడం ఒక ఎత్తు.
మార్కెట్ నుండి కూరగాయలు తెచ్చుకున్న తర్వాత సర్దుకోవడం, వారంలో ఒకరోజు సెలవు రోజుల్లో మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటే సర్దుకోవడానికి టైం కుదురుతుంది. కూరగాయలు తెచ్చుకున్న తర్వాత ముందుగా ఆకుకూరలను శుభ్రం చేసేసుకోవాలి. పాడైన ఆకులు తీసేసి కడిగి క్లాత్ పైన ఫ్యాన్ కింద గాలికి ఆరబెట్టేసేయాలి. పాలకూర కనుక తెచ్చుకున్నామంటే ఇది నిల్వ ఉండటానికి మనం కడిగి ఉడకబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం వారంలో ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు. పాలకూరను ఉడికించేటప్పుడు కొంచెం పంచదార వేస్తే రంగు మారకుండా ఉంటుంది. పంచదారతో పాటు కాస్తంత ఉప్పు, పసుపు, నూనె వేయాలి. ఒక పక్కన పాలకూర ఉడికేలోపు మిగతా కాయగూరలు సర్దుకోవచ్చు. మరోవైపు కొత్తిమీర లాంటివి ఆరేస్తే గాలికి ఆరుతూ ఉంటాయి. ఈ గ్యాప్లో వెజిటబుల్ ట్రేను శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టుకొని కూరగాయలను సర్దుకోవచ్చు. ఇక కూరగాయలను ఒక్కొక్కటిగా సపరేట్గా ఇలాంటి వెజిటబుల్ బ్యాగులు పెట్టుకుంటే మనం వండటానికి తీసుకునేటప్పుడు ఏమి కావాలో అవి మాత్రం తీసుకోవటం తేలికవుతుంది. ఇక్కడ మనకు కొంచెం టైం కలిసి వస్తుంది. ఇలాంటి బ్యాగ్ లేకపోతే క్యారీ బ్యాగ్లోనైనా సరే పెట్టుకోవచ్చు. చూడటానికి నీట్గా కూడా ఉంటుంది. ఇక బంగాళాదుంపలను అయితే ఇలా ఫ్రిడ్జ్ కింద ట్రే వస్తుంది. ఇలాంటి ట్రేలో పెట్టేశామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా బంగాళాదుంపలు పెట్టుకున్నప్పుడు పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి దుంపల మధ్యలో పెట్టామంటే కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వెజిటబుల్ సర్దుకునేసరికి తోటకూర, కొత్తిమీర లాంటివి ఆరిపోతాయి. ఇలా ఆరిన కొత్తిమీరను కాడలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది 2 వారాల పాటు మనకు నిల్వ ఉంటుంది. ఇది అలాగే కూరల్లో కూడా వాడుకోవచ్చు. ఇక నిమ్మకాయల్ని స్టోర్ చేసుకోవాలంటే, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ పాటించండి. మనం ఆయిల్ ప్యాకెట్లలో ఆయిల్ వంపుకున్న తర్వాత ఆ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేసేయకుండా ఈ ప్యాకెట్ను పక్కన పెట్టుకున్నామంటే తర్వాత కట్ చేసి ఈ నిమ్మకాయలను ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇక ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి పాలకూర ఉడికిపోతుంది. ఈ ఉడికిన పాలకూరను ఇలా గిన్నెలో తీసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా నిల్వ ఉంచిన పాలకూరను మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటల్లో ఉపయోగించుకోవచ్చు. వంట త్వరగా అవ్వాలంటే చింతపండు పులుసు కూడా చేసుకోవడం కూడా ఒక ముఖ్యమైన చిట్కా. చింతపండు పులుసును కూడా మనం నెలకు సరిపడా చేసేసామంటే వంట త్వరగా అవుతుంది. ఇలా చింతపండు పులుసును పులుసులకు కానీ, పప్పుచారుకు కానీ, రసం కానీ పెట్టుకున్నప్పుడు కాస్త నీళ్లు చేర్చి వాడుకోవచ్చు.
ఇలా చేసి పెట్టుకోవడం వలన మనకు వంట కాస్త తొందరగా అయిపోతుంది. పులుసును ముందుగా నీళ్ళల్లో వేసి కొంచెం వేడి చేసామంటే తొందరగా నాని గుజ్జులా వచ్చేస్తుంది. ఈ గుజ్జును మనం ఒకేసారి మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేతిలో మొత్తం గుజ్జులా చేసేసి ఇప్పుడు వీడియోలో చూస్తున్న జల్లెడ లాంటిది ఉంటే ఇంకా సులభం అవుతుంది. ఇలా పులుసును ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెలో తీసేయడం వలన మాటి మాటికి పిండనవసరం లేదు. గుజ్జు తేలికగా క్రిందికి పడిపోతుంది. చూసారా, ఇలా అన్నమాట. ఈ పులుసులో కొంచెం పసుపు, ఉప్పు, కుకింగ్ ఆయిల్ని వేసి దగ్గరకు వచ్చేలా ఉడికించేసుకున్నామంటే చల్లారాక గాజు సీసాలో చేర్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇక చింతపండు పులుసుని పిండిన తర్వాత వచ్చిన పిప్పిని పాడేయకుండా ఒక గిన్నెలో జాగ్రత్త చేసుకుంటే ఇంట్లో ఇత్తడి సామాను కానీ రాగి బిందెలు కానీ ఉంటే తోముకోవడానికి పనికొస్తుంది. నేనైతే ఇలా పూజ సామాను క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించాను. చూసారా, ఈ వాటర్లో వేయగానే పూజా సామాను ఎంత తెల్లగా వచ్చేసాయో. అదే కొంచెం నల్లగా ఉంటే ఒక 2-3 గంటలు ఆ నీటిలో ఉంచేస్తే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ నీటిని పాడేయకుండా ఒక పక్కన పెట్టి మళ్ళీ నైట్కి మనం ఇంట్లో స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఆ బర్నర్స్ను ఆ నీటిలో వేసి ఒక నైట్ అంతా వదిలేసామంటే తెల్లవారేసరికి బర్నర్స్కు ఉన్న మురికంతా పోయి నీట్గా తయారవుతాయి. ఇలా నీట్గా అయిన బర్నర్స్ను మనం సబ్బుతో తోముకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఆ నీటిని పడేసేయవచ్చు. ఈ విధంగా మనకు పనులు త్వరగా పూర్తవడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.